వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఏడు మంది నాయుడు మీడియా వాళ్ళు అనకాపల్లి మీడియా వాళ్ళు ఎక్కడ ప్లేస్ ఫిక్స్ చేస్తే ఏ టైం ఫిక్స్ చేస్తే ఏ రోజు ఫిక్స్ చేస్తే ఆ రోజు నేను అందుబాటులో ఉంటా వస్తాను పార్లమెంట్ గురించి ఏ ఎంతమంది విలేకరులైనా కానీ ఏ డేటా కావాలన్నా కానీ ఈ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి ఎన్ని వార్డులు ఉన్నాయి ఎన్ని సర్పంచులు ఉన్నాయి ఎంతమంది ఓటర్లు ఉన్నారు కులాల వారిగా మతాల వారిగా ఏ ఏ క్వశ్చన్స్ కూడా ఇక్కడ స్కీమ్స్ బెనిఫిషియర్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం దానికి సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను మీరు సిద్ధమైతే నేనైతే సిద్ధం మీడియా సమక్షంలోనే మనం ఎందుకు డిబేట్ పెట్టుకుంటే పబ్లిక్ కూడా అందరికి తెలియాలి ఎవరు ఏంటి ఎలా ఈ కానిస్ట్యున్సీకి మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అనేది పబ్లిక్ తెలియాలి ముఖ్యంగా నేను ఒకటే అడుగుతున్నా అసలు నువ్వు పార్లమెంట్ మెంబర్ కన్నా డిప్యూటీ సీఎం అంటే చాలా ఎక్కువ అవునా కదా డిప్యూటీ సీఎం చాలా ఎక్కువ అటువంటి డిప్యూటీ సీఎం నువ్వు ఈ లో కనీసం అనకాపల్లి జిల్లాలో ఒక్క ఒక్కరోజైనా ఒక సమీక్ష చేసి మన జిల్లాలో సమస్యలు ఏంటి నువ్వు ఉండే ఏ ఏడు మంది ఎమ్మెల్యేలతో ఎప్పుడన్నా కానీ ఒక సమావేశం పెట్టి మన జిల్లా గురించి ఏ విధంగా చేయాలి ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ రోడ్ల పరిస్థితి ఏంటి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి స్కూళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ విద్యారంగం ఎట్టుంది వైద్య రంగం ఎలా ఉంది లేకుంటే రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ఒక్క సమావేశంలో నువ్వు మాట్లాడింటే ఎక్కడన్నా ఉంటే ఆ ప్రూఫ్ చూపిస్తే చాలు సమస్యలు ఉన్నాయి అనే అవగాహన మీరు టైం కావడం నా తీసుకొని రండి మీరు ఏం చేస్తారు ఎంపీ అయితే నేను ఎంపీ అయితే ఏం చేస్తాను మీడియా సమక్షంలో మాట్లాడుకున్నాం ఇంకా నువ్వు చెప్పావు డేటా ఇక్కడ మండలాలు తెలియదు ఊర్లు తెలియదు అని అది కూడా మాట్లాడుకుందాం నాకు తెలిసిన సబ్జెక్ట్ ఎక్కువ నాకు తెలుసా సబ్జెక్ట్ వైజ్ నీకు తెలుసా మీడియా కూడా మాట్లాడుకుందాం ఇదంతా కూడా ఏ అనుకాపల్లి ప్రజలు కూడా చూడాలి మనం యూట్యూబ్లో అందరికీ ఇచ్చేస్తాం అందరికి ఫోన్లు ఉన్నాయి ఇచ్చేస్తారు కాబట్టి మీడియా వాళ్ళు దయచేసి మీరు మీడియేట్ చేసి ఈ దీన్ని ఫిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అలాగే రేపు మీటింగ్ కూడా మీడియా మిత్రులందరూ కూడా పాల్గొని ఈ సభను మొత్తం అందరికీ కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారు ఒక పెద్ద గొప్ప వ్యక్తి వస్తున్నారు నామినేషన్ సందర్భంగా దాని తర్వాత భారీ ర్యాలీ భారీ బహిరంగ సభ మీరు కూడా అంత కవర్ చేసి ఈ అనకాపల్లి ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రజలు కొంతమంది నేషనల్ మీడియా కూడా వస్తున్నారు మీకు దానికి కావాల్సిన వ్యాన్ కానీ కావాల్సింది కూడా మేము ఒక కోఆర్డినేటర్ అంటాము వారితో అందరు కూడా కోఆపరేట్ చేసుకొని చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ ఇక్కడ జరిగేదన్నీ కూడా మీరు కూడా అందరికి తెలియజేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా పెట్టుకుంటా ఒక ఎమ్మెల్యే కనీసం కాన్ఫిడెన్స్ తిరిగింది లేదు నువ్వు మాడుగులనే డెవలప్ చేయలే నువ్వు మాడుగుల పది సంవత్సరాల ఎమ్మెల్యే ఉండి మాడుగుల్లో ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది అక్కడ రోడ్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెడితే చోడవరము మాడుగుల పోయే దారిలో ఎన్ని బ్రిడ్జీలు ఆ బ్రిజిట్లు తయారైపోతాయి అది కూడా ముఖ్యమంత్రి దగ్గర అడిగి దాన్ని శాంక్షన్ చేయించుకొని పని చేయలేని మంత్రి నువ్వు పార్లమెంటుకి పోయి పార్లమెంట్లో ఏమి చేస్తున్నావు సరే నేనేమి చేస్తాను నువ్వేం చేస్తావని మీడియా సమక్షంలోనే ఒక డిబేట్ పెట్టుకుందాం మీరు ఏడు మంది నేను కూటమి తరఫున ఒక్కనే ఉంటాను మరి మీ దగ్గర కావాల్సిన డేట్ ఆ ప్రిపేర్ అయ్యి కూడా రండి ఎప్పుడు పెట్టుకుంటారో డేట్ చెప్పండి బట్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపలే జరగాలని చెప్పేసి నా మనవి ఉన్నామని ఏ పార్టీని చేస్తున్నామని అందుకని ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తే అది చేసే కూడా లేదు జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఏమన్నా ఈ ప్రాంతంలో గౌరవం ఉందా గౌరవం ఉంటే నిన్న ముఖ్యమంత్రి అనకాపల్లిలో సిద్ధం సభ పెడితే కనీసం ఆయన మాట్లాడమని చెప్పాడండి ఇంతకన్నా అగౌరవమైన పని ఇంకోటి ఉంటుందా ముఖ్యమంత్రి సిద్ధం సభలో లోకల్ ఎమ్మెల్యేని మాట్లాడించినాడు క్యాండిడేట్ని లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థి మాట్లాడించాడు ఇక్కడ అనకాపల్లి అభ్యర్థిని ఆయన అనకాపల్లి పార్లమెంట్ కాదా అంటే ఇంకా కూడా వారి మనసులో ఇక్కడికి ఇంకొకరిని ఎవరినైనా తీసుకురావాలా ఇరవై తారీఖు రేపటి వరకు టైం ఉంది కదా అని ఏమన్నా ఉందా లేదు నువ్వు మాట్లాడితే నీ వరిజినాలిటీ బయటపడుతుంది పబ్లిక్ చూస్తారని చెప్పేసి నిజంగా మాట్లాడినా కదా ఈ రెండింటికి సమాధానం చెప్పేసి ముఖ్యంగా ఈ సమావేశం రేపు నామినేషను అలాగే సాయంత్రం నాలుగు గంటలకు వారి ర్యాలీ అండ్ బహిరంగ సభ దానికి రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పార్టీ సీనియర్ నాయకులు మాజీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కూడా అందరికీ కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన పాల్గొనాలని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది మీడియా ద్వారా మీరు కూడా తప్పకుండా మీడియా మిత్రులందరూ కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొనాలి అలాగే